అందరికీ జై భీమ్ అండి. నా పేరు చేవూరి పద్మజ, ST Employees Association of All India, అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం యొక్క డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారు సంఘం వ్యవస్థాపకులు అయినటువంటి టీంలో నేను నేషనల్ సెక్రటరీ జనరల్గా వర్క్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సంఘానికి సంబంధించినటువంటి ఒక ముఖ్య విషయం గురించి నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడాలని నా యొక్క మనవి. సంఘం యొక్క కార్యక్రమంలో భాగంగా ST Employees Association of All India వారు ఈ నెల అంటే డిసెంబర్ 15వ తారీఖున ఏలూరు గిరిజన భవనం నందు మన యొక్క సంఘ కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిసారిగా బహుజన పితామహుల పితామాతల యొక్క చిత్రపటాలకు పూలమాలలతో అలంకరించి వారికి ఘన నివాళులు అర్పించటం, ఆ తర్వాత 2025 సంఘం యొక్క 2025 క్యాలెండర్ను మరియు డైరీని ఇనాగ్రేషన్ చేయటం, తర్వాత గౌరవ ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమం, అదేవిధంగా ఎస్టీ నిరుపేద పేద మహిళలకు వారికి నూతన వస్త్రాలను బహూకరించుట, ఆ తర్వాత ST Employees Association of All India వారు ప్రజాప్రతినిధుల సమక్షంలో మన యొక్క ఎస్టీ ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగస్తుల, అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క సమస్యల మీద చర్చించి మనము సాధించగలటువంటి విషయాల మీద మీడియా సమావేశాన్ని నిర్వహించి మనము మన యొక్క గొంతుకను మీడియా సమక్షంలో వినిపించటం, గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలోనే సమస్యల పరిష్కారానికి సూచించటం జరుగుతుంది. కనుక సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులందరూ కూడా జిల్లాల నుండి, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి వల్ల ఉన్నటువంటి నాయకులు, జిల్లా నాయకులు, సంఘాన్ని ప్రేమిస్తున్నటువంటి సంఘంలో సభ్యులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని, ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ యొక్క కార్యక్రమాలలో మనమందరం కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయాలని సంఘం తరపున నేషనల్ జనరల్ సెక్రటరీగా మీకు ఆహ్వానం పలుకుతూ, డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారి యొక్క సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మన యొక్క ఆదివాసీ జాతి బిడ్డలందరూ కూడా ప్రజాప్రతినిధుల సమక్షంలో వారి యొక్క సమస్యల పరిష్కారానికి పోరాటం నిమిత్తము మనందరం కూడా సమాయత్తం కావాలని మీకు సాదరంగా ఆహ్వానం పలుకుతూ, తప్పకుండా ఈ నెల 15వ తారీఖున మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. గిరిజన భవనం ఏలూరు నందు ఈ యొక్క కార్యక్రమాల యొక్క ప్రతి ఒక్కటి కూడా నిర్వహించడానికి అన్నీ సిద్ధం చేయబడుతున్నవి. కనుక మనమందరం కూడా మన జాతి యొక్క ఖ్యాతిని పెంచడానికి, మన జాతి పట్ల మనకున్నటువంటి నిబద్ధతను, విశ్వాసతను చాటుకోవటానికి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా సంఘం తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. Thank you, thank you so much. జై భీమ్.